జై శ్రీరామ్. 500 ఏండ్లుగా మన హిందూ బంధువులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి జనవరి 22న జరగబోయే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మన గుంతకల్ పట్టణంలో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి మాణిక్ చంద్ కార్వా షాప్ ముందర శ్రీరాముడి సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసినారు. కావున హిందూ బంధువులు, గుంతకల్లో ఎంతమంది హిందువులు ఉన్నారో ఆ హిందూ బంధువులందరూ కూడా ఇక్కడికి వచ్చి సెల్ఫీ పాయింట్ దగ్గర సెల్ఫీలు తీసుకొని మీ మీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి రాముడి ప్రతిష్ట మరింత పెంచేటువంటి కర్తవ్యం మన హిందూ బంధువులందరికీ కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి సెల్ఫీ పాయింట్ తీసుకుని అందరూ కూడా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.